ఇక్కడ ఆలయంలో పవిత్ర పాదమండపం ప్రత్యేకించి పేర్కొనదగినది. శ్రీనివాసుని పవిత్ర పాదాలను ఈ మండపంలో కనులకద్దుకొని ఆ చరణ కమల స్పర్శతో హర్ష పులకాంకితులై పునీతులవుతూ ఉంటారు.
కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన
వివాహం చేసుకున్న దంపతులైన నూతన వధూవరులు మొదటగా శ్రీనివాసుని ఈ పాదాలకే నమస్కరించి తమ దాంపత్య జీవిత సౌభాగ్యాన్ని ఆకాంక్షించి అనుగ్రహింపబడతారు.
ప్రేమపు శ్రీ సతీ పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము.
కొండ పైభాగాన ఆలయ అద్భుత దృశ్యంలో పాదాల చెంత ధనరాశిని దండలను ఉంచి భక్తులు సేవించడం దర్శించగలం. జయ విజయుల రాతి ప్రతిమలు మంటపం ఇరు పార్శ్వాల్లో కొలువుతీరి కానవస్తాయి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ. తకిట తచ్చణుత తద్ధిమిత తిరగడతోం తక తకిట తక ఝణుత తక ధిమిత తిరగడతోం తచ్చణుత తిరగడతోం తద్ధిమిత తిరగడతోం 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 తిరగడ తరిగడ తక తిరగడతోం.
నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఈ దివ్యాలయం భక్తజన క్షేత్రంగా వారి భక్తి విశ్వాసాలకు ఆలవాలంగా నిలుస్తుంది. వందలాది మంది భక్తులు ఇక్కడ పుట్టు వెంట్రుకలు తీయడం నుండి వివాహాలు జరిపించడం వరకు జరిపించుకుని అది తమ పూర్వజన్మ ఫలంగా భావిస్తారు. ఆ విశేషాలేంటో చూద్దాం రండి.
వ్యాపారాభివృద్ధికి, వ్యవసాయాభివృద్ధికి ఇక్కడ స్వామిని వేడుకున్నంతనే అనుగ్రహిస్తాడని, ఉద్యోగంలో ఉన్నత పదవులను అధిరోహించడానికి ఇక్కడికొచ్చి శ్రీనివాసుని సేవించిన వారికి అద్భుత ఫలితాలు లభ్యమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
శ్రీమన్నారాయణ నమో నమః. తిరుమల తిరుపతి నమో నమః. జయ బాలాజీ నమో నమః.
ఓం వెంకటేశ్వర నమో నమః. శ్రీమన్నారాయణ.
Then తిరుపతిగా, అందుకే తిరుపతి దాకా పోలేని వారంతా కూడా ఈ శ్రీనివాస క్షేత్ర సందర్శనం చేసుకుని అభీష్ట సిద్ధి పొందుతూ ఉంటారు.
ఓం వెంకటేశ్వర నమో నమః. శ్రీమన్నారాయణ నమో నమః. తిరుమల తిరుపతి నమో నమః. జయ బాలాజీ నమో నమః.
నాగదోష నివారణ వంటి శాంతి పూజలకు కూడా గరుడ సేవిత సమేతుడైన స్వామి ఆలయం విఖ్యాతి చెందింది. ఆలయ ఆవరణం నిత్యం వివాహాది శుభకార్యాల నిమిత్తం వచ్చిన వారితో కళకళ్లాడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో దీపోత్సవం, వైకుంఠ ఏకాదశి, గరుడ పంచమి, ఊంజల ఉత్సవం వంటి ఉత్సవాలతో ముఖ్యంగా ప్రతి శనివారాల్లోనే కాక విశేషించి సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో శ్రీనివాస క్షేత్రాన్ని సందర్శించే భక్తులు అధికంగా ఉంటూ ఉంటారు. తమిళుల పురుత్తసి మాసంలో Tiruvannamalai శ్రీనివాసుని సందర్శించే భక్త బృందాలు అధికం.